హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? మన సబ్స్క్రైబర్స్కి ఒక విషయం అయితే చెప్పాలి. ఇట్లా ఈ గడ్డం అన్నీ అనేది అంటే తిరుమల వెళ్ళాలి నెక్స్ట్ రేపు శనివారం, శుక్రవారం సంత అయిపోయిన తర్వాత శనివారం రోజు తిరుమలకి వెళ్ళి రావాలి. అందుకే ఈ గడ్డం అన్నీ ఉన్నాయి. తర్వాత ఇంకా వీడియో విషయానికి ఎత్తుకుంటే ఇక్కడ వచ్చేసి నేనే లైవ్లోకి వచ్చి వీడియో తీస్తున్నా బ్రదర్. ఇవి వచ్చేసి చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగేది నాలుగు నెలలు ఐదు నెలలు పొట్టేలు పిల్లలు కావాలని చాలామంది మన సబ్స్క్రైబర్స్ కాల్ చేస్తున్నారు. పల్లెల్లోనే తక్కువ ఉన్నాయి బ్రదర్, మేపే వాళ్ళు అనేది తక్కువ ఉన్నారు. రైతుల దగ్గర అనేది సన్న పిల్ల పాల పిల్ల అనేది ఉన్నాయి. రైతుల దగ్గర అనేది మనకి ఇలాంటి పిల్లలు దొరికేది చాలా కష్టం మనకి. ఇంకా మార్కెట్లో కూడా చాలా తక్కువ కట్టలు అనేది వస్తున్నాయి. రేట్లు కొద్దిగా భారీగా చెప్తున్నారు మన వాళ్ళు. ఈరోజు మనకి పల్లెల్లో అనేది చాలామంది అడుగుతుండేసరికి నేను అలా వేరే విలేజ్కి గొర్రెల కోసం వెళ్తున్నా. ఇక్కడికి వచ్చే లోపల ఇక్కడ మనకి సాయంత్రం రిటర్న్ అవుతున్నాను. ఈ టైంలో మన వాళ్ళు కనిపించారు. అన్న పొట్టేళ్ళు ఉన్నాయి అని అడిగాను. అన్న అమ్మేటి అన్న మొత్తం వచ్చేసి డెబ్బై పొట్టేలు పిల్లలు ఉన్నాయి. Three months, four months, five months brother. నాలుగు నెలలు ఐదు నెలలు అనేది ఎక్కువ ఉన్నాయి. త్రీ మంత్స్ పిల్లలు మహా అంటే ఒక ఐదు ఆరు పిల్లలు మాత్రం త్రీ మంత్స్ పిల్లలు వస్తున్నాయి. పిల్లలు మొత్తం నేను ఒకసారి చూశాను, చెక్ చేశాను. ఏం రేట్ చెప్తున్నామని కూడా అన్న వాళ్ళని అడిగాను. అన్న ఒకసారి పిల్లలన్నీ చూసుకున్న తర్వాత రేట్ అనేది చెప్తాను అని చెప్పారు అన్న వాళ్ళు. ఇక్కడ ఏ విలేజ్ ఎక్కడ ఏంటనే డీటెయిల్స్ నేను చెప్తాను. ఒకసారి పిల్లలు అనేది మేత మేస్తున్నాయి, అన్నీ ఒక దగ్గరకు తోలి పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటి అనే డీటెయిల్స్ అయితే మనం వీడియో లైవ్లోనే మాట్లాడతాను. ఎందుకంటే త్రీ మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఎలా ఉన్నాయి, ఇవి ఉన్నాయి ఏం రేట్ చెప్తున్నారు, కట్ట తీసుకుంటే ఏం రేటు, సెలెక్ట్ పరంగా తీసుకుంటే ఏం రేట్ అనేది మనం వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఒకసారి పిల్లలు అనేది ప్రతి పిల్ల అనేది నీట్గా చూపిస్తాను. త్రీ మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఎన్ని వస్తాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఎన్ని వస్తాయి అనేది మిగతా డీటెయిల్స్ అన్ని మనం వీడియోలో అయితే మాట్లాడుకుందాం. గొర్రెల వీడియోలు కూడా మన సబ్స్క్రైబర్కి చాలా వరకు ఈ మధ్య కరీంనగర్కి ఒక లోడ్ పంపించున్నా, నిజామాబాద్కి ఒక లోడ్ పంపించున్నా. ఇక్కడ లోకల్గా మనం ఇరవై తొమ్మిది పిల్లలు ఇరవై తొమ్మిది గొర్రెలు అది కూడా మనం లోడ్ అనేది పంపించున్నాం. ఆ వీడియోస్ చాలా వీడియోలు అయితే పెండింగ్ పడి ఉన్నాయి సార్. ఇంటి దగ్గర చిన్న చిన్న పనులు ఉన్నాయి, తిరుమలకి వెళ్ళి రావాలా, ఇంట్లో చిన్న వర్క్ పెట్టుకున్నా, ఆ పని మీద బయట వెళ్ళి వీడియోస్ తీసుకొచ్చి అప్లోడ్ చేసేంత టైం లేదు. నిన్న అప్లోడ్ చేయాల్సిన మార్కెట్ వీడియోస్ ఈ రోజు అనేది అప్లోడ్ చేస్తున్నా. గొర్రెల వీడియో కానీ పెద్ద పొట్టేల వీడియో కానీ ఈ రోజునే అప్లోడ్ చేశాను. ఇంకా ఈ లైవ్లో ఇవి ఒకసారి చూద్దాం మనం ఏ రేట్ చెప్తున్నారు ఏంటంటే. పొట్టేలు చాలామంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం వీడియోలు చేస్తున్నాను. ఓకేనా? మిగతా డీటెయిల్స్ మనం వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఓకేనా? మనకి పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాయి. ఇక్కడ ఉన్నాయి కదా, మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. పిల్లలు మొత్తం అనేది మేస్తున్నాయి మనకి. పిల్లలు మొత్తం మనకి మేస్తున్నాయి. అయినా సరే మీకు ప్రతి పిల్ల దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నాయి ఏంటి అనేది నీట్గా చూపిస్తాను. మీకు ప్రతి పిల్ల అనేది నీట్గా చూపిస్తాను. ఎందుకంటే అన్నీ అక్కడక్కడొకటి అక్కడ ఉన్నాయి కాబట్టి అలా చూస్తే మనకు అర్థం కాదు. ఇక్కడ కొన్ని బ్యాచ్ ఉన్నాయి, ఇవన్నీ మొత్తం డెబ్బై పొట్టేల పిల్లలు ఉన్నాయి. ఇది లైవ్ లేక నేనే వచ్చి వీడియో తీస్తున్నా. పిల్లలు చూడడానికి మొత్తం మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది మాత్రం కనిపిస్తున్నాయి. ఒక ఐదారు పిల్లలు మాత్రం త్రీ మంత్స్ పిల్లలు కనిపిస్తున్నాయి. మిగతా మొత్తం మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఈ కట్ట అనేది ఉన్నాయి.
ఇలాంటి కట్ట కోసం చాలామంది ఫోన్లో చేస్తుంటే లేవనే చెప్తున్నా, కానీ ఇలాంటి కట్ట ఇప్పుడు నాకు ఈ మధ్య కనిపించలేదు. అంటే ఇదే రూట్లో వెళ్తున్నా వస్తున్నా, కానీ ఈరోజు వేరే విలేజ్ గొర్రెల కోసం వెళ్ళి రిటర్న్ వస్తుండేటప్పటికి ఈ కట్ట రోడ్డు పక్కన మేస్తున్నాయి. అన్న పొట్టేళ్ళు అమ్ముతారని అడిగాను, అమ్మేస్తానయ్యా, ఎవరు అడగడం లేదు, గూడూరు వాళ్ళు వస్తున్నారు కానీ డబ్బులు లేట్ చేస్తారని ఇవ్వడం లేదనేసి వాళ్ళ కాన్సెప్ట్. సరేనా, మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏం రేట్ చెప్తున్నావు ఏంటంటే డీటెయిల్స్ అయితే రైతు అనేది మాట్లాడు. రైతు అంటే రైతు కాదు, ఈయన పల్లెల్లో కొనుక్కొని కట్ట చేసి మేపుకుంటాడు. వ్యాక్సిన్స్ అయితే అన్ని వ్యాక్సిన్స్ అయితే వేసేస్తున్నారని చెప్తున్నారు. అయినా సరే ఒకసారి పిల్లలు మీకు నీట్గా చూపిస్తాను, ఆ తర్వాత రేట్ ఎంత చెప్తున్నారు, అడ్రస్ ఎక్కడైతే మాట్లాడుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ ఉన్నాయి కదా, త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి. త్రీ మంత్స్ అంటే మరీ చిన్న పిల్ల కాదు, మూడున్నర నెల నాలుగు నెలలు పైన పిల్లలు అనేవి ఉన్నాయి. కానీ ఇక్కడ ఈ బ్యాచ్ మొత్తం వచ్చేసి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు ఉన్నాయి కదా. ఇది వచ్చేసి మనకి నాలుగున్నర నెలలు అనేది ఉంటుంది. పిల్లలు నాకు తెలిసినంతవరకు ఇప్పుడు ఇన్ని డెబ్బై పొట్టేల పిల్లలు ఉన్నాయి. డెబ్బై పొట్టేల పిల్లలకు మహా అంటే ఒకటి రెండు పిల్లలు మాత్రమే కాళ్ళు కుండుతున్నాయి, మిగతా అన్ని చాలా యాక్టివ్గా ఉన్నాయి. అదే నేను ఆశ్చర్యపోతున్నా, ఏ పల్లెల్లోకి వెళ్ళినా గొర్రెలు కానీ ఏదైనా సరే కాళ్ళు అనేది అలా కుండుతున్నాయి, కానీ ఈయన ఎంత జాగ్రత్తగా మేపుతున్నారో అర్థం కాలేదు. చాలా వరకు ఇప్పుడు డెబ్బై పిల్లల్లో మహా అంటే ఒక రెండు మూడు పిల్లలు మాత్రం కాళ్ళు కుంటున్నాయి. అది కుంటడం కూడా కారణం ఏంటంటే వర్షాలు, ఒకటే వర్షాలు పడ్డాయి మా చుట్టుపక్కల విలేజ్లో. ఒక రెండు రోజుల నుంచి వర్షాలు లేవు అంతే. అయినా సరే ఈయన ఎంత జాగ్రత్తగా చూసుకుంటే ఇలా మన పిల్లలకి కుంటులు లేకుండా చాలా హెల్తీగా ఉన్నాయంటే అంత హెల్తీగా మేపుతున్నారు. అన్ని వ్యాక్సిన్స్ అయితే వేసేస్తున్నామన్నా, మీరు ఏ వ్యాక్సిన్స్ వేసుకోబడలేదు అని చెప్తున్నాడు. అని సరే ఒకసారి పిల్లల డీటెయిల్స్ మాట్లాడుకుందాం, తర్వాత రేటు విషయం అయితే మాట్లాడుకుందాం. పిల్లలు నేను చెప్పాను కదా, త్రీ మంత్స్ పిల్ల అనేది మనకి లేదు పెద్దగా, ఇది ఉంది మూడున్నర నెలలు అనేది ఉంటుంది. ఈ పిల్ల అనేది మనకి మూడున్నర నెలలు అనేది ఉంటుంది. పిల్ల అనేది మనకి మేత మేస్తుంది, మనకి ఇది ఏ ప్రాబ్లం లేదు. మొత్తం నెల్లూరు జుడిపి అంటే ఒరిజినల్ జుడిపి పిల్ల. ఇంకా పోతే ఇక్కడ బ్లాక్ కలర్స్ వచ్చేసి మనకి ఒకటి రెండు మూడు నాలుగు వచ్చేసి కర్రీ పిల్లలు అనేది వస్తాయి. ఎర్ర పిల్లలు అనేది మాత్రం ఒక రెండు పిల్లలు అనేది వస్తాయి, రెండు మూడు పిల్లలు కర్రీ పిల్లలు, నాలుగు వచ్చేసి నలుపు బ్లాక్ కలర్ అనేది నాలుగు పిల్లలు అనేది వస్తాయి. రెడ్ నెల్లూరు బ్రౌన్ టైప్ అనేది మనకి ఒక మూడు పిల్లలు అనేది వస్తాయి. మిగతాయి మొత్తం మనకి ఒరిజినల్ నెల్లూరు జోడిపి పిల్లలు, ఒరిజినల్ నెల్లూరు జోడిపి పిల్లలు చెప్పుకోవాలి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలే మ్యాక్సిమం ఉంటాయి. మహా అంటే వీటిల్లో మొత్తం డెబ్బై పిల్లలు కదా, పది పిల్లలు కూడా మనం మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో పిల్లలు అనుకున్నా కూడా మిగతాయి మొత్తం మనకి నాలుగు నెలలు పిల్లలు, నాలుగు నెలలు పైన అనేది ఉంటుంది. ఒక్కసారి పిల్లలన్నీ దగ్గరికి కొట్టి మీకు చూపిస్తే బాగుంటుంది, ఎందుకంటే అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి మ్యాథ్స్ ఉన్నాయి, క్లారిటీ అనేది మనం వీడియో తీసి ఎలా ఉంటుందంటే అక్కడెక్కడో ఉండి వీడియో చూపించి ఇంత రేట్ చెప్తున్నారు అని చెప్పేది మనకు తెలియదు. అది ఏదన్నా క్లారిటీగా లైవ్లోకి వెళ్ళామంటే క్లారిటీగా వీడియోలో ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్లో చెప్తున్నారు, త్రీ మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయి, వీటిలో కలర్ పిల్లలు ఏదైనా ఉన్నాయంటే ఖచ్చితంగా నీట్గా చూపిస్తాను. అందుకని ఇక్కడ మేస్తున్నాయి కాబట్టి అర్థం కాలేదు, అన్నీ ఒక దగ్గర కొట్టి మీకు నీట్గా చూపిస్తాను ఒకసారి.
ఇక్కడ చూడండి, ఈ ఒక్క పిల్ల కుంటుంది, అది కూడా చూసా, చెక్ చేసా, కాళ్ళు కింద కొద్దిగా పగిలుంది. పిల్లలన్నీ ఒక దగ్గరికి తోలేసాను, ఎందుకంటే పిల్లలు ఎలా ఉన్నాయో మీకు కూడా చూపించారంటే బాగుంటుంది. ఎందుకంటే ఎక్కడో మేసి దూరంగా చూపించే వీడియో కంటే మన వీడియోస్ ఎలా ఉంటాయి, ఏది వచ్చినా కూడా సరే లైవ్ లేక మనం ఒక క్లారిటీ చూపిస్తాం. పెట్టిన గంట రెండు గంటల కల్లా మ్యాక్సిమం పొట్టేళ్ళైనా సరే గొర్రెలైనా సరే అన్నీ సేల్ అయిపోతాయి. అదేంటంటే అంత క్లారిటీగా ఉంటుంది మన వీడియో. ఏదైనా సరే ఒక వీడియో తీసామంటే అది గొర్రెల వీడియో కానీ పొట్టేళ్ళ వీడియో కానీ మేకల వీడియో కానీ ఏదైనా సరే ఒక వీడియో తీసి పెట్టిన వెంటనే నైట్ పెట్టాలంటే మార్నింగ్ కల్లా అడ్వాన్స్ వేయడం కానీ మార్నింగ్ కల్లా వచ్చి ఆ కట్ట అనేది సేల్ అయిపోతుంది. ఎందుకంటే అంత క్లారిటీ చూపిస్తాం మనం. ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా, ఏ పిల్లలు కూడా కుంటే పిల్ల అనేది కనిపించడం చూడండి. కుంటే పిల్లలు అంటే ఏది లేదు. ఈ కట్ట మొత్తం మీద కూడా చూసుకున్నా అటు రోడ్ లేకపో పిల్లలు చూడండి బ్రదర్. ఎందుకంటే లైవ్లో మీకు చూపించేది ఎందుకంటే ఇతను కాళ్ళు కుంటుతున్నాయా లేదని చెప్పిన ఇందాక చూపించాను కదా, ఈ ఒక్క పిల్ల కనిపిస్తుంది కదా, ఇది ఒక్కటి కాళ్ళు గిట్ల కింద పగిలింది, దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. మనం ముందు ట్రీట్మెంట్ చేసుకుంటే అది తొక్కేస్తుంది. మిగతా పిల్లలు కూడా చూడండి, ఎందుకంటే పిల్లలు కూడా లైవ్లో ఎందుకు చూపిస్తున్నా అంటే ఏదైనా కుంటే పిల్ల ఏదైనా ఉంటే మీకు కనిపిస్తుంది చూడండి. ప్రతి పిల్ల అనేది నీట్గా చూపిస్తే. ఇంకోటి త్రీ మంత్స్ పిల్ల అని చెప్పాను కదా, ఇక్కడ ఇదో ఈ పిల్ల ఒకటి కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదో ఇక్కడ ఒక పిల్ల, ఇక్కడ ఒక పిల్ల, రెండు పిల్లలు ఇక్కడికి. ఇక్కడ మనకి త్రీ మంత్స్ పిల్ల అంటే దాని పక్కన పిల్ల కూడా మూడున్నర నెలల అనేది ఏజ్ ఉంటుంది. ఆ రెండు పిల్లలకి మూడు మూడున్నర నెలల ఏజ్ ఉంటుంది. త్రీ మంత్స్ అంటే త్రీ మంత్స్ ఏం కాదు, ఆ పిల్ల కూడా మనకి మేత మేసే పిల్లలే, మీకుండా ఉండే పిల్లలు అంటూ ఏది లేదు. పిల్లలు లైవ్లో ఎందుకు చూపిస్తున్నానంటే పిల్లలు అనేది లైవ్ వెయిట్ యావరేజ్ బ్రదర్. ఈ మొత్తం మనకి డెబ్బై పిల్లలు అనేది కట్ట అనేది ఉన్నాయి. ఈ డెబ్బై పిల్లల కట్ట జోడి వచ్చి మన అన్న వాళ్ళు వచ్చేసి పదహారు వేలు అనేది బేరం చెప్తున్నారు. కొద్దిగా రేట్ ఎక్కువ చెప్తున్నారని కూడా అడిగాను నేను. చాలా రోజుల నుంచి మేపుతున్నాను నాయన ఇక్కడ రైతుల దగ్గర, నేను కూడా తీసుకున్నాను. నా సొంత పిల్లలు కొన్ని ఉన్నాయి, మిగతాయి నేను పక్క వాళ్ళ దగ్గర కొని మేపుతున్నాను. వ్యాక్సిన్స్ వేసాను, దానా వేసాను, మొత్తం అలవాటు చేస్తున్నాను. మీరు కొత్తగా అయితే ఏం అవసరం లేదు అనేసి అన్న వాళ్ళ కాన్సెప్ట్ చెప్తున్నారు. ఇక్కడ పిల్లలు అనేవి ఇలాంటి పిల్లలు దగ్గర దగ్గర ఒక ముప్పై పిల్లలు వస్తాయి. ఇది కనిపిస్తుంది కదా, ఈ సైజు పిల్లలు మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఒక ముప్పై పిల్లలు దగ్గర దగ్గరగా. ఈ పొయ్యే పిల్ల కానీ ఇక్కడ ఈ కలి కర్రీ పిల్ల ఉంది. ఇట్లాంటి పిల్లలు మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు, ఇలాంటి పిల్లలు అనేది మనకి కనిపించాయి కదా. అలాంటి పిల్లలు అనేది దగ్గర దగ్గరగా మనకి ముప్పై పిల్లలు అవి వస్తాయి. మిగతాయి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. త్రీ మంత్స్ పిల్లలు అని చెప్పాను కదా, అక్కడ రెండు చూపించా, ఈ కనిపించే పిల్ల ఈ మూడు అనేది కనిపిస్తున్నాయి. ఆ మహా అంటే ఇంకొక రెండు పిల్లలు ఏమి ఉన్నాయి, మధ్యలో వెళ్తున్నాయి రెండు, ఆ రెండు పిల్లలు అనేది ఉన్నాయి. మిగతాయి మొత్తం మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలే. ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ప్లస్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇంకా రేట్ అనేది చెప్పాను కదా, పదహారు వేలు అనేది బేరం చెప్తున్నారు వాళ్ళు. చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం. ఇంకొక పిల్ల కాలు కుంటుతుందని చెప్పాను కదా, ఆ పిల్ల ఇదే, రెండు పిల్లలు. నెక్స్ట్ ఇది ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా ఈ పిల్ల, మూడు పిల్లలు. పిల్లలు అనేది మిగతా ఏ పిల్ల కూడా ఇది కూడా తొక్కేస్తుంది, దానివల్ల ఏం ప్రాబ్లం లేదు.
ఇక్కడ జోడి అనేది మనకి పదహారు వేలు అనేది బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఫైనల్ రేట్ కూడా అడిగాను. లాస్ట్కి పదిహే కట్ట మొత్తం తీసుకుంటే పదిహేను వేలు బ్రదర్. కట్ట మొత్తం డెబ్బై పొట్టేలు పిల్లలు కానీ తీసుకుంటే కట్ట మొత్తం తీసుకుంటే పదిహేడు వేలు సారీ పదిహేను వేలు పిల్ల ఏడున్నర వేలు లెక్కన అనేది ఇచ్చేస్తాను అంటున్నాడు. అలా కాకుండా సెలెక్ట్ పరంగా కానీ ఒక యాభై కానీ అరవై కానీ అట్లా కానీ తీసుకుంటామంటే ఆ రేట్ అనేది మారుతుందనే చెప్తున్నారు అన్న వాళ్ళు. కాబట్టి కట్ట మొత్తం తీసుకున్న ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇక్కడ మరీ అంత చిన్న పిల్ల అనేది ఏం లేదు. మొత్తం మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్ల ఉంది. కావాలి కాబట్టి కాల్ చేయండి. ఇక్కడ విలేజ్ పేరు అనేది చెప్పడం లేదు బ్రదర్, ఎందుకంటే ఇక్కడ మనం పొట్టేలు పిల్లలు దొరికేదే కష్టంగా ఉంది. ఇక్కడ ఆ విలేజ్ చెప్పానంటే మన వ్యాపారస్తులు కానీ బయట వాళ్ళు డైరెక్ట్ ఆ విలేజ్కి వెళ్ళిపోతున్నారు, నాకు తెలియకుండానే కొనేస్తున్నారు. అందువల్ల నేను ఇక్కడ ఆ విలేజ్ పేరు అనేది చెప్పడం లేదు. కాబట్టి మీరు నా నెంబర్కి కాల్ చేయండి. మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది దగ్గర దగ్గరగా యాభై నుంచి అరవై పిల్లలు ఇవే వస్తాయి. పది పిల్లలు అనేది మనకి మూడు మూడున్నర నెల, మూడు నెలల పిల్లలు లేదు కానీ మూడున్నర నెల అనేది వేసి ఉంటుంది. ఆ రేటు కూడా రీజనబుల్ రేటే చెప్పాడు ఆయన. సరే పదిహేను వేలు ఫైనల్ అంటున్నాడు కాబట్టి ఆయన ఫైనల్ రేటు కాదు, వచ్చిన తర్వాత ఏదైనా దగ్గరకు వచ్చి ప్రతిదాన్ని చెక్ చేసుకోండి. ఏమైనా కాళ్ళు కుంటున్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, ఏదన్నీ చెక్ చేసుకోండి. మీకు నచ్చిన తర్వాతే బేరం అనేది చేసుకుందాం. ఎందుకంటే పిల్లలు చూడకుండా బేరం చేసుకోవడం, అడ్వాన్స్లు వేసుకోవడం అట్లాంటివి చేయొద్దు బ్రదర్. ఎందుకంటే ఏదైనా సరే లైవ్ లేక రావాలా, వీడియోలో చూసేదానికంటే లైవ్ లేక వచ్చి ప్రతిదీ చూసుకొని చెక్ చేసుకున్న తర్వాతే కొనుక్కోండి. ఓకేనా. ఇంకా మనకి కట్ట అనేది ఒక రీజనబుల్ రేట్కి అనేది వస్తుంది. కాల్ చేయండి. పల్లెల్లో రైతు వారికి ఉండే గొర్రెలు కానీ, మేకలు కానీ, మేక పోతులు కానీ, పొట్టేలు పిల్లలు ఏ కావాలన్నా నా నెంబర్ స్క్రీన్ పైన Venky Manuboti ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేయండి. పల్లెల్లో రైతు వారిగానే చూద్దాం. లేదు మార్కెట్లోకి వస్తూ ఉంటే బుధవారం బుధవారం కానీ గురువారం అనేది కాల్ చేయండి. బుధవారం గురువారం కాల్ చేస్తారంటే మార్కెట్లో మీకు పొట్టేలు ఏది కావాలంటే మార్కెట్లో మాట్లాడదాం. ఓకేనా. ఈ కట్ట అనేది కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దు, ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. మొత్తం మనకి డెబ్బై పొట్టేలు పిల్లలు జత అనేది మనకి పదహారు వేలు చెప్తున్నారు. ఫైనల్ అయితే మనకి పదిహేను వేలు ఫైనల్ చెప్తున్నారు. సరే వచ్చిన తర్వాత జీవాల దగ్గర వచ్చి ప్రతిదీ చూసుకోండి. ఈ డెబ్బై పిల్లల మొత్తం మీద బ్లాక్ కలర్ అనేది ఒక నాలుగు పిల్లలు వస్తాయి. రెడ్ నెల్లూరు బ్రౌన్ పిల్లలు అనేది ఒక మూడు వస్తాయి. మిగతా మొత్తం మనకి నెల్లూరు జుడిపి పిల్లలే వస్తాయి. నెల్లూరు పళ్ళు అనేది కూడా ఒక రెండో మూడో ఉన్నాయి. మిగతా మొత్తం నెల్లూరు జుడిపి పిల్లలే వస్తాయి. కాబట్టి కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. మంచి రీజనబుల్ రేట్కే వస్తాయని నేను అనుకుంటున్నాను. ఈ కట్ట కాకుండా వేరే కట్ట అనేది లేవు ఎక్కడ, కాబట్టి చెప్తున్నాను. పల్లెల్లో అనేది పాల పిల్లలు అనేది రైతుల దగ్గర దొరుకుతున్నాయి కాబట్టి అర్థం చేసుకోండి. ఓకేనా. వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.